Hi friends, welcome back to our channel. మీరు ఈ థంబ్నైల్లో చూసినట్టే ఒక జడ్జి గారు కనిపిస్తున్నారు కదా, ఆయన ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి. ఆ జడ్జి గారి ఇంట్లో భారీగా డబ్బులు దొరికాయంట. ఏ సిబిఐ రైడ్లోనో లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రైడ్ చేస్తేనో దొరకలేదండోయ్. ఎలా బయటపడ్డాయి అంత పెద్ద నోట్ల కట్టలు అంటే ఇక్కడ ఒక సర్ప్రైజింగ్ విషయమే జరిగిందని చెప్పుకోవాలి. ఆ సర్ప్రైజింగ్ విషయం ఏంటి అంటే ఆ జడ్జి గారి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆయన యాజ్ యూజువల్ ఫైర్ స్టేషన్కి కాల్ చేస్తారు కదా, ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఆ ప్రదేశానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అక్కడ జరిగినటువంటి స్టోర్ రూమ్లో చూసిన దానికి అక్కడ వాళ్ళు అవాక్కవ్వడమే జరిగింది. ఎందుకు అవాక్కయ్యారంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వేల రూపాయలు అక్కడున్నాయో, కోట్ల రూపాయల్లోనే డబ్బు ఉంది. అక్కడ ఫైర్ సిబ్బంది గాంధీ తాత కాలిపోతున్నాడు అని హిందీలో మాట్లాడిన వీడియో నెట్టింట్లో చాలా వైరల్ అవుతుంది, కావాలంటే చూడవచ్చు. ఈ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. విషయం తెలిసిన అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేందుకు న్యాయమూర్తి ఇంటి వద్దకు వెళ్లారు. అయితే ఆ మంటలార్పే సమయంలో ఫైర్ సిబ్బంది ఆ ఇంట్లో కనిపించినటువంటి దృశ్యాలు ఒక్కసారిగా యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే విధంగా చేశాయి. విషయం తెలిసిన సుప్రీం చీఫ్ జస్టిస్ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతకీ ఆ హైకో హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో అగ్నిమాపక సిబ్బంది ఏం చూశారు? సుప్రీం చీఫ్ జస్టిస్ ఎందుకు ఫైర్ అయ్యారో ఒక్క నిమిషం తెలుసుకుందామా? వీడియో ఎండింగ్ వరకు చూస్తే నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ శర్మ ఆయన పేరు. బంగ్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది అంటే ఫైర్ స్టేషన్ వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. మంటలు ఆర్పేందుకు చాలా ప్రయత్నించారు. అయితే మంటలు ఆర్పేందుకు వెళ్లిన ఫైర్ సిబ్బందికి ఆ ఇంట్లో భారీ ఎత్తున డబ్బులు లభ్యమవటంతో ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో జస్టిస్ వర్మ నగరంలో లేరని తెలుస్తుంది. ఆయన కుటుంబ సభ్యులే అగ్నిమాపక సిబ్బందికి పోలీసులకు ఫోన్ చేసి సమాచారాన్ని ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అగ్నికీలలను ఆర్పివేశాక అగ్నిమాపక సిబ్బందికి అక్కడ భారీ ఎత్తున నోట్ల కట్టలు దర్శనమిచ్చాయి. దీంతో ఈ విషయాన్ని వారు ఉన్నతాధికారులకి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. వెంటనే డబ్బును స్వాధీనం చేసుకోవాలని ఆదేశించారు. పట్టుబడిన నగదు మొత్తం లెక్కల్లో చూపవి నగదుగా IT అధికారులు గుర్తించారు. మరోవైపు ఓ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో ఇంత భారీ ఎత్తున నగదు ప్రత్యక్షమవడం న్యాయవర్గాల్లో సంచలనం సృష్టిస్తుంది. ఈ ఘటనపై సుప్రీంకోర్టు జస్టిస్ సంజీవ్ ఖన్నా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో కొలీజియం అత్యవసరంగా సమావేశమై యశ్వంత్ వర్మపై చర్యలు తీసుకోవాలనుకున్నారు.
ఆయన ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకి బదిలీ చేసినట్టు తెలుస్తుంది. ఇమ్మీడియట్ ట్రాన్స్ఫర్ చేసేశారు ఆయన్ని. మనం ఇక్కడే గమనించుకోవాలి, ఆ ట్రాన్స్ఫర్ ఎందుకు వచ్చింది, అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ కారణం లేకుండా ఒక పర్సన్ని ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఇష్యూ డైవర్ట్ చేయడం కోసం, శాంతపరచడం కోసం చేశారు. అయితే న్యాయ వ్యవస్థ విశ్వసనీయతకు కాపాడేందుకు యశ్వంత్ వర్మను బదిలీ చేస్తే సరిపోదని, ఆయన రాజీనామా చేయాలని కొందరు కొలీజియం సభ్యులు పట్టుబట్టినట్లుగా సమాచారం. ఓ న్యాయమూర్తి అయ్యుండి ఆయన ఇంట్లో ఇంతలా నోట్ల కట్టలు లభ్యమవడం చాలా చర్చనీయాంశంగా మారింది. ఇంత డబ్బును న్యాయమూర్తి ఎలా సంపాదించారు? దానిపై IT అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. అలహాబాద్ హైకోర్టులో మాజీ న్యాయమూర్తి ఏఎన్ వర్మ కుమారుడు అయిన జస్టిస్ యశ్వంత్ వర్మ ఢిల్లీ హైకోర్టులో కొలీజియంలో సీనియర్ సభ్యులు. రెండు వేల పద్నాలుగులో ఆయన అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. అనంతరం రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ హైకోర్టు బదిలీ అయ్యారు వర్మగారు. కాగా ఓ న్యాయమూర్తిపై అవినీతి ఆరోపణలు వస్తే ముందు ఆయన మంచి వివరణ తీసుకోవడం జరుగుతుంది. ఆపై సుప్రీంకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిలో కూడినటువంటి అంతర్గత విచారణ కమిటీ, అంటే ఇంటర్నల్గా వాళ్ళల్లో వేస్తారు, ఆ కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలో న్యాయమూర్తి దోషిగా తేలితే మాత్రమే ఆయనపై తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే యాజ్ యూజువల్గా ట్రాన్స్ఫర్తో సరిపెట్టుకుంటారు. ఇదండి విషయం. ఇంత డబ్బు ఈయన ఎలా సంపాదించారో, అసలు ఇండియాలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా రన్ అవుతుందో అర్థం చేసుకోండి. అసలు ఎంత కష్టపడి సంపాదిస్తే మామూలుగా అయితే కుదరదు. బట్ వీళ్ళు ఎందులో ఇన్వెస్ట్ చేశారో, వీళ్ళు కూడా ట్రేడింగ్స్ లాంటివి చేస్తూ ఉంటారేమో, బెట్టింగ్ యాప్స్, జాక్పాట్ తగిలిందేమో మరి వీళ్ళకి. మీకు అర్థమవుతుందా ఎలా సంపాదించారో, అంత డబ్బులు ఎలా వచ్చాయో? ఈజీగా కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఏ విధంగా వచ్చాయి అనేది, ఎందుకు ట్రాన్స్ఫర్స్ వస్తున్నాయో. మీరు దయచేసి అర్థం చేసుకోండి, బయట సమాజం ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి మనం ఎవరి దగ్గర ఎలా మెదగాలి, ఏ పనులకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకోండి. కాబట్టి ఏదైనా గొడవ జరగగానే పోలీస్ స్టేషన్లో కేసులు, కోర్టులు, సెటిల్మెంట్లు అనుకునే కన్నా వీలైతే రాజీ పడండి. అన్నదమ్ముల ఆస్తి పంపకాల్లో కూడా చాలామంది కొట్టేసుకుంటున్నారు. నాకు అర్థం కాని విషయం. ఒక సెంటు అటో ఇటో, మీ అన్నే కదా, మీ తమ్ముడే కదా, వాళ్ళ పిల్లలే కదా, ఏమవుతుంది, తిన్నవ్వండి. ఇలా మీరు మీరు కొట్టుకుని కోర్టుల చుట్టూ తిరిగి ఆ కోర్టు కేసుల కోసం డబ్బులు పెట్టి ఇట్లాంటి ఒక జడ్జెస్ని, లాయర్స్ని బతికించుకునే కన్నా సెల్ఫ్ రియలైజేషన్తో కాంప్రమైజ్ అవుదాం, ఓకే నా బ్రదరే, ఇట్లాంటి వాటిల్లో కాంప్రమైజ్ అయిపోవడం చాలా బెస్ట్ వీళ్ళ చుట్టూ తిరగడం కన్నా. ఇదిగో వీళ్ళతో వెళ్తే వ్యవహారం ఇలానే ఉంటుంది. ఎంత సంపాదిస్తారో, ఎన్ని కోట్లు సంపాదిస్తారో అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్ వల్ల బయటపడ్డాయి. చాలా వరకు అమౌంట్ కాలిపోయింది. కానీ విచిత్రం ఏంటో తెలుసా, ఏ మీడియా కూడా దీన్ని పబ్లిష్ చేయడానికి రకరకాలుగా రాసుకుంటుంది. కొంతమంది అయితే అసలు అక్కడ అమౌంట్ దొరకలేదని కూడా చెప్తున్నారు. మీడియా కూడా ఆఖరికి అంత భయపడిపోతుంది అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందో ఆలోచించండి. Thank you for watching.